సిస్టర్, మీకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ ఇన్కమ్ వచ్చిందా? నేను కుకింగ్ వీడియోస్ ఎలా షూట్ చేస్తాను అండ్ నేను వాడే ట్రైప్యాడ్ ఏంటి, ఎవ్రీ మంత్ ఒక్కొక్క పర్సన్కి నేను గివ్ అవే ఇచ్చడం అనేది ఖాయం అనమాట. అందులో ఎటువంటి డౌట్ అనేది లేదు. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆల్రెడీ తమ్ముళ్ళు చూశారు కదా, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే చాలా మంది రిపీటెడ్గా అడుగుతున్నారు, సిస్టర్ మీకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ ఇన్కమ్ వచ్చిందా, ఎంత వచ్చింది, అండ్ ఆల్సో మీరు కుకింగ్ వీడియోస్ చేస్తూ ఉంటారు కదా, ఆ ఏరియాలో మీరు వాడే ట్రైప్యాడ్ ఏంటి, అసలు ఎలా షూట్ చేస్తారు అని చెప్పేసి రిపీటెడ్గా కామెంట్ అయితే చేస్తున్నారు. ఈ వీడియోలో నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా కంటెంట్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఆల్రెడీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీ అమూల్యమైన హస్తాలతో వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. సో మనం లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి మీకు యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వచ్చిందా అని అడుగుతున్నారు కదా. నాకైతే ఇంతవరకు యూట్యూబ్ నుంచి ఇన్కమ్ అనేది రాలేదు. దీంట్లో ఎట్లా అంటే మనకి డాలర్స్ వైజ్ ఉంటుంది అనమాట. ఎవ్రీ మంత్ మనకి $100 అయితేనే మనకి అకౌంట్కి మనీ అనేది యాడ్ అవ్వు. నేను ఛానల్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 2 years complete కావస్తుంది. ఛానల్ స్టార్ట్ చేసిన 1.5 ఇయర్కి నాకు మానిటైజేషన్ అయితే అయిందనమాట. ఛానల్ మానిటైజేషన్ అయ్యి కూడా ఆల్మోస్ట్ 5 months కూడా కంప్లీట్ కావస్తుంది. బట్ ఇంతవరకు నాకు ఇన్కమ్ అనేది రాలేదు. దీంట్లో ఎట్లా అంటే మానిటైజేషన్ అయ్యేంత వరకు మనం వీడియోస్ అప్లోడ్ చేస్తాం కదా, ఆ వీడియోస్కి వచ్చిన వాచ్ టైంతోనే మనకి మానిటైజేషన్ ఆన్ అవుతుంది. వన్స్ మనకి మానిటైజేషన్ ఆన్ అయిన తర్వాత మనం అప్లోడ్ చేసుకుంటే వీడియోస్ ఉంటాయి కదా, ఆ వీడియోస్కి వచ్చిన వ్యూస్తోనే మనకి డాలర్స్ అనేది వస్తాయి అనమాట. Okay, is it clear? నాకు ఇంతవరకు అమౌంట్ రాలేదు, ఎందుకు అంటే $100 కాలేదు కాబట్టి. ఎప్పుడైతే మనకి $100 అవుతాయో, ఈ మంత్ $100 అయ్యా అనుకోండి, నెక్స్ట్ మంత్ మనకి అమౌంట్ అనేది మంత్ ఎండ్ లోపు మన అకౌంట్కి యాడ్ అవుద్ది. సో నాకు ఎప్పుడు అమౌంట్ రిలీజ్ అయినా కూడా మీకైతే పక్కా షేర్ చేస్తాను. సో ఇప్పటివరకు అయితే నాకు ఎటువంటి ఇన్కమ్ అనేది రాలేదు. ఓకే, మీరు అనుకోవచ్చు ఇంతవరకు యూట్యూబ్ పేమెంటే రాలేదు, అప్పుడే గివ్ అవే కూడా ఇచ్చినావు కదా అని చెప్పేసి కొందరు కూడా అడుగుతున్నారు. గివ్ అవే అనేది అంటే యూట్యూబ్ పేమెంట్కి గివ్ అవేకి సంబంధం లేదు. గివ్ అవే అనేది నా సంతోషం కోసం నా సబ్స్క్రైబర్స్కి ఇచ్చిన ఒక గిఫ్ట్ లాంటిది అనమాట. అండ్ ఇది ఇలాగే కొనసాగుద్ది. ఎవ్రీ మంత్ ఒక్కొక్క పర్సన్కి నేను గివ్ అవే ఇచ్చడం అనేది ఖాయం అనమాట. అందులో ఎటువంటి డౌట్ అనేది లేదు. బట్ ఫస్ట్ ఫస్ట్ నేను గివ్ అవే అనౌన్స్ చేశాను కాబట్టి ఒక పర్సన్కి ఇవ్వడం ఇష్టం లేక ఇద్దరికైతే ఇచ్చాను అనమాట. వాళ్ళకి ఆల్రెడీ కొరియర్ రిసీవ్ అయింది. నాకు ఒక పర్సన్ అంటే ఒక సిస్టర్ ఫోటో పెట్టింది, ఇంకో సిస్టర్ ఫోటో పెట్టలేదు అనమాట. సో తను కూడా నాకు ఫోటో పెట్టాక వాళ్ళు వేసుకున్న డ్రెస్ ఫొటోస్ కూడా నేను షార్ట్ వీడియోస్లో నేను అప్లోడ్ చేస్తాను. అప్కమింగ్ వీడియోస్లో వస్తాయి, మీరు మాత్రం మిస్ అవ్వద్దు.
సో ఇదన్నమాట, మీకు యూట్యూబ్ పేమెంట్ గురించి ఒక క్లారిటీ వచ్చిందనేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను కుకింగ్ వీడియోస్ ఎలా షూట్ చేస్తాను అండ్ నేను వాడే ట్రైప్యాడ్ ఏంటి అని చెప్పేసి మీకు క్లియర్గా చూపిస్తాను, ఓకేనా? కుకింగ్ వీడియోస్కి వాడే ట్రైప్యాడ్ వచ్చేసి ఇదన్నమాట. నేను నార్మల్గా కుకింగ్ వీడియోస్ షూట్ చేస్తాను కదా కిచెన్ దగ్గర, అప్పుడు ఈ చిన్న ట్రైప్యాడ్ యూస్ చేస్తాను. నేను దీన్ని ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, 450 ఎబోనో పడింది, అంత ఐడియా లేదు, చాలా డేస్ అవుతుంది అనమాట. నేను తీసుకున్న ఫస్ట్ ట్రైప్యాడ్ ఇదే అనమాట. సో ఇంతవరకు ఇది పాడవలేదు. నార్మల్గా ఏదైనా మాట్లాడుకుంటూ వీడియోస్ షూట్ చేయాలి అని అనుకునేటప్పుడు ఈ పెద్ద ట్రైప్యాడ్ తీసుకుంటా. ఇది నార్మల్గా నేను రోడ్ సైడ్ తీసుకున్నాను అనమాట, 500 పెట్టి తీసుకున్నాను. ఇది రివ్యూస్ చేసేటప్పుడు వీడియోస్ తీస్తాను. ఇంకో ట్రైప్యాడ్ కూడా ఉందన్నమాట, ఇది సెల్ఫీ స్టిక్ లాంటిది. ఇది కూడా నేను 1100 ఎంతో పెట్టి తీసుకున్నాను అమెజాన్లో. ఇది ఎలా అంటే వ్లాగ్స్ తీసుకోవడం అనమాట, సెల్ఫ్ వ్లాగ్ ఉంటుంది కదా, సేమ్ ఇది ఆల్ పర్పస్గా యూజ్ అవుతుంది. ఇది ఆల్ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ట్రైప్యాడ్, సెల్ఫీ స్టిక్ ఏ విధంగా యూజ్ చేసుకున్నా కూడా ఇది మనకి యూజ్ అవుతుంది అనమాట. అంటే వ్లాగ్స్ ఎటన్నా వెళ్ళినప్పుడు మనం ఇలా మాట్లాడుకుంటూ వీడియోస్ తీస్తాం కదా, సో అప్పుడు ఇది యూజ్ అవుతుంది అనమాట. సో నేను వాడే ట్రైప్యాడ్స్ వచ్చేసి ఈ మూడే, అంతకుమించిన దగ్గర వేరే ఏమైతే లేవు. ఇప్పుడు నేను కుకింగ్ వీడియోస్ ఎలా షూట్ చేస్తానో చూపిస్తాను, రండి. నేను కుకింగ్ వీడియోస్ ఎలా షూట్ చేస్తానంటే పెట్టుకొని మొబైల్ ఇలా పెట్టేస్తా. సో ఇలా కనబడుతుంది కదా, సో ఇలా నేను కుకింగ్ వీడియోస్ అనేది షూట్ చేస్తాను అనమాట. సో ఇట్లా క్లిక్ చేస్తే వీడియో అనేది రన్ అవుతుంది. ఇట్లా ఒక్కొక్కసారి కిచెన్లోనే నేను కూడా కనిపించాలి అనుకుంటే సేమ్ ఇదే ఫోన్ ఇలా పెట్టుకొని కెమెరాను నా సైడ్ పెట్టుకుంటే ఇలా నేను కనబడతాను అనమాట. సో ఇలా సో నేను ఎలా షూట్ చేస్తాను అనేది మీకు క్లియర్గా అర్థమైందనేసి అనుకుంటున్నాను. పెద్ద ట్రైప్యాడ్, చిన్న ట్రైప్యాడ్, సెల్ఫీ స్టిక్ వీటి లింక్స్ అనేది నేను ట్యాగ్ ప్రోట్లో ట్యాగ్ చేస్తాను అండ్ కమ్యూనిటీలో కూడా వీటి లింక్స్ ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి చెక్ చేయండి. అండ్ నేను వాడే మైక్ ఏంటని కూడా అడుగుతున్నారు. నేను వాడే మైక్ వచ్చేసి ఆడియో అరై. దీని రివ్యూ కూడా చేసిన, ఆ వీడియో కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి చెక్ చేయండి. అండ్ ఇదన్నమాట ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోతో మీకు క్లియర్గా డౌట్ అన్ని కూడా క్లారిఫై అయ్యిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అంటే నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye guys.